Praise lord. యేసు ప్రభు నామంలో మీ అందరికీ శాంతి సమాధానం కలుగును గాక. ఓ మిత్రమా, ఈరోజు ఒక మంచి టాపిక్ చెప్పాలని ఆశపడుతున్నా. జర్మనీ అనే కంట్రీలో కొత్తగా ఒక చర్చి నిర్మించారు. ఆ చర్చిలో ఏ పాస్టరు ఏ సేవకుడు లేకుండా రోబో ద్వారా వాక్యము చెప్పించారు. ఆ చర్చికి మూడు వందల మంది జనాలు హాజరయ్యారు. మన ఆంధ్రప్రదేశంలో బ్రదర్ సతీష్ కుమారు అతను డిజిటల్ ద్వారా వాక్యం వినిపించాలని అతను స్టార్ట్ చేసినప్పుడు చాలామంది అభ్యంతరం చేశారు, పాస్టర్లు, సేవకులు.
డిషుమ్. సేవకుడు లేని ప్రేయర్స్ ఫలిస్తాయా? డిజి ప్రేయర్స్ బైబిల్ వాక్యానుసారమేనా? బ్రదర్ సతీష్ ఇస్తున్న బంపర్ ఆఫర్ ఏంటి? లోకల్ కాపరులకు ఎందుకు కాలుతో?
అలాగే సాతాను ఇక జర్మనీ అనే దేశంలో ఇక రోబో ద్వారా పాస్టర్ లేకుండా వాక్యం చెప్పిస్తే మరి సేవకులకి పాస్టర్కి ఏ ఏ విలువ ఉంటుంది? అలాగే ఎంతోమంది మిషనరీలు, పాస్టర్లు ఈ సేవ కోసం వాళ్ళ ప్రాణాలు కూడా తెగించి మరి ఈరోజు ఈ స్థాయికి క్రిస్టియానిటీ ఇంప్రూవ్ అయింది ప్రపంచం వైడు. కాబట్టి జర్మనీ కంట్రీలో ఎయిట్ పాయింట్ త్రీ యొక్క జనాభా కలిగిన వాళ్ళు, ఆర్సీఎం యొక్క రోమన్ క్యాథలిక్ చర్చి వాళ్ళు ఇరవై పర్సెంటేజ్ ఉన్నారు, ప్రొటెస్టెంట్ ఇరవై ఏడు పర్సెంటేజ్ ఉన్నారు. ప్రపంచంలో నాలుగో స్థానం ఉన్న జర్మనీ క్రైస్తవ కంట్రీ. అలాగే బైబిల్ వాక్యంలో ఇలా సెలవిచ్చబడింది. రోమపత్రిక పదో అధ్యాయం పద్నాలుగో వాక్యంలో చెప్పబడింది, వారు విశ్వసింపవానికి ఎట్లా ప్రార్థన చేయగదురు, వినవానికి ఎట్లా విశ్వసించుదురు, ప్రకటించేవాడు లేకుండా వారు ఎట్లా విందురు. చూశారా, ప్రకటించేవారు లేకుండా ఎలా విందురు అన్నారు. రోబో ప్రకటిస్తే రోబోలో మనం చిప్పి పెట్టి వాక్యం బోధించమంటే అనర్గళంగా తప్పు లేకుండా మరి ఆ రోబో ప్రకటిస్తుంది. అదే మనిషి రోబోలాగా అనర్గళంగా కొన్ని సిచ్యువేషన్లో కొన్ని సందర్భాల్లో మనం చెప్పలేకపోవచ్చు, కానీ రోబో కరెక్ట్గా చెప్తుంది. దానివల్ల మనకి చాలా నష్టాలు వస్తుంది. ఎందుకంటే ప్రకటించేవాడు లేకుండా వారు ఎట్లా విందురు? ప్రకటించేవాడు అంటే మనిషే ప్రకటించాల. అది రోబో ప్రకటిస్తే మనకు ఆ ఫీలింగ్ ఉండదు. మనిషి ఒక పాస్టరు, ఒక దైవ సేవకుడు వాక్యము బోధిస్తే మనకు అనేకమైన వాక్యాలు బోధించవచ్చు. పరిశుద్ధాత్మ క్రియ ఆ పాస్టర్ ద్వారా మరి జరుగుతుంది. అది రోబో ద్వారా పరిశుద్ధాత్మ క్రియ జరగదు. అలాగే అపోస్తుల కార్యము రెండో అధ్యాయం నలభై రెండో వాక్యములో ఇలా చెప్పబడింది, మీరు అపోస్తుల బోధలు ఎందును, సావాసు ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. చూశారా, ఆనాడు పేతురు వాక్యం చెప్పాడు, మూడు వేల మంది రక్షించి పొందారు. మరి అపోస్తుల బోధ ఎందును, సావాసం ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగగా ఉండమన్నారు. అదే రోబో ద్వారా రోబో ఏమైనా ప్రార్థన చేస్తుందా? చేయదు. మనము రోజు రోబో ఏమైనా వాక్యం చెప్తుందా? చేయదు. రోబో ఏమైనా సాక్ష్యం చెప్తుందా? చేయదు. అది రోబో అనేది ఒక చిప్పు, అంటే దాని రోబో అనేది ఒక చిప్పు లోడ్ చేసినప్పుడు అది ఏమి చెప్పమంటే అవే చెప్తుంది. కానీ దైవ దైవ సేవకుడు బైబిల్ ఉన్న వాక్యాన్ని పరిశుద్ధ ఆత్మ ప్రేరేపణ ద్వారా మనుషులకి, ఇక విశ్వాసులకి ఏం బోధించాలో, ఏమి విత్తాలో అని దేవుడు యొక్క దైవ సేవకుడి ద్వారా మాట్లాడితే అది దేవుడికి మహిమ, మనిషికి కూడా ఆశీర్వాదకరంగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి రోబో ద్వారా మనము మనం వాక్యం వినటం వల్ల మనకి ప్రయోజనం లేదు. ఏదో చర్చికి వెళ్ళడం పోవడం ఒక అటెండెన్స్ వేసుకున్నట్టుగా ఉంటుంది, కానీ ఒక పరిపూర్ణమైన, ఒక సంతోషమైన, ఒక ఆశీర్వాదమైన రోబో ద్వారా మనం ఏమి పొందలేము. కాబట్టి ఈ రోబో ద్వారా మనం ఎటువంటి ప్రయోజనం లేదు. అదే అన్నాడు రోమాపత్రిక పన్నెండో అధ్యాయం రెండో వాక్యం, మీరు ఈ లోక మర్యాదలు అనుసరించపక, లోక మర్యాదలు మనం అనుసరించకూడదు. లోకములో రోబో ద్వారా కావచ్చు, డిజిటల్ వీడియో ద్వారా కావచ్చు, దీని ద్వారా నిష్ప్రయోజనమే, ప్రయోజనం లేదు. ఒక దైవ సేవకుడు, ఒక పాస్టరు వారి ద్వారా ఒక వాక్యం విన్నచో, వాళ్ళ ద్వారా ప్రకటించచ్చో అది దేవుడికి మహిమ, విన్న విశ్వాసులకి ఆశీర్వాదకరము. అలాగే గలతీ పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు వాక్యములు ఇలా చెప్పబడింది, వారు సువార్త సత్యము చెప్పక క్రమంగా నడుచుకుపోవుట. సువార్త అనేది మనుషులు చెప్పడం వల్ల వాళ్ళు విశ్వాసులు మారే అవకాశం ఉండేది. రోబో వల్ల సువార్త చెప్పదు. అది మనం చిప్పు లోడ్ చేస్తే అది సువార్త చెప్పగలుగుతుంది ఉంటుంది. అలాగే ఈ టెక్నాలజీలో చాలామంది మిలిటరీలో కూడా సైనికుడు లేకుండా, మనిషి అనే సైనికుడు లేకుండా రోబో ద్వారా యుద్ధం చేయాలని ఒక ప్రణాళిక జరుపుతున్నారు. అలాగే.
వైద్య రంగంలో అనేక రకాలుగా ఉపయోగపడుతోంది. రోగ నిర్ధారణ నుండి ముందస్తు అలర్ట్ల నుండి ఆపరేషన్ల వరకు అనేక చోట్ల పనికొస్తోంది. ఏఐ ఆఖరికి ప్రమాదకర రోగాలకు మందులు కూడా కనిపెడుతోందంటే ఆశ్చర్యపోతాం. ఇప్పుడు దాదాపుగా పెద్ద హాస్పిటల్స్లో చాలా చోట్ల రోబోలు ఆపరేషన్లు నిర్వహిస్తున్నాయి. ఫ్యాక్టరీల్లో క్వాలిటీ కంట్రోల్ నుండి బరువులెత్తడం వరకు ఏఐతో పనిచేసే యంత్రాలే కీలకంగా మారుతున్నాయి.
కార్ల ఫ్యాక్టరీలో వెల్డింగ్, అసెంబ్లింగ్తో మొదలుపెట్టి పెయింటింగ్ వరకు అంతా ఇలాంటి యంత్రాలే చేస్తాయి. ఇక బ్యాంకింగ్ రంగంలో వేగంగా లావాదేవీలు జరగడంలో ఏఐదే కీలక పాత్ర. ఆఖరికి విమానాలు కూడా ఏఐతోనే నడుస్తున్నాయి.
ఇనుములో హృదయం మొలిచేనే అని రోబో సినిమాలో ఓ పాట ఉంది. అది సినిమా వరకే అయితే పర్వాలేదు, కానీ బయట కూడా జరిగితే దానికి సొంత ఆలోచన, సొంత ప్రాధాన్యతలు, నిర్ణయాలు తీసుకునే శక్తి ఉంటే అది ప్రమాదంగా మారే పరిస్థితులు ఖచ్చితంగా ఉంటాయి. స్టీఫెన్ హాకింగ్ నుంచి ఎలాన్ మస్క్ వరకు అనేక మంది సైంటిస్టులు ఇప్పటికే కృత్రిమ మేధస్సు గురించి ఆందోళన వ్యక్తం చేశారు. దానివల్ల మానవజాతి మనుగడకే ముప్పు రావచ్చన్నారు. ఇప్పటికైతే రోబోలు స్వీయ అవగాహన పెంచుకోకపోయినా వాటికి ఇస్తున్న లక్ష్యాలను అందుకునేందుకు చాలా సమర్థంగా పనిచేస్తున్నాయి. అంటే వాటికి తప్పుడు లక్ష్యాలు ఇస్తే జరిగే ప్రమాదం ఊహకు కూడా అందదు అనేదే సైంటిస్టుల వాదన. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ భవిష్యత్తులో మానవజాతి మనుగడకే ముప్పుగా మారే ఛాన్స్ ఉందంటున్నారు పరిశోధకులు. అల్లావుద్దీన్ అద్భుత దీపంలో జీనీలా ఉండాలి. మనం అడిగినప్పుడు చేయాలి తప్ప వాటికవే చేసేలా ఉండకూడదు.
మనిషి లేకుండా ఒక న్యూస్ కూడా ప్రకటించడానికి కూడా ఈరోజు చాలామంది రోబో వాడుతున్నారు.
నా పేరు మాయ. నేను ఇవాళే పుట్టాను. నేనొక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ న్యూస్ రీడర్ను. భౌతికంగా మీకు నేను కనిపిస్తాను, మీతో మాట్లాడతాను. కాని నేను మీలా మనిషిని కాను. ఒక విధంగా నేనో మాయారూపాన్ని. బ్రహ్మ మిమ్మల్ని పుట్టిస్తే టెక్నాలజీ నన్ను సృష్టించింది.
చాలామంది కంపెనీలో, ఇండస్ట్రీ కంపెనీలో కావచ్చు, కారు కంపెనీలో కావచ్చు, పెయింటింగ్ రోబో కొడుతుంది, వెల్డింగ్ చేయడానికి రోబో కొడుతుంది. ప్రతి దానికి రోబోకి అవకాశం ఇస్తే రాబో రోజుల్లో మనుషులకి ఏ వాల్యూ ఉండదు. పది మంది చేయాల్సిన పని ఒక రోబో చేయడం వల్ల అది యజమానికి ఆదాయమే కానీ మనుషులకి ప్రయోజనం ఉండదు, మనుషులకి ఉద్యోగం ఉండదు. రోబో వల్ల మనకి చాలా కష్టాలు తెచ్చిపెడుతుంది అని అన్నారు ఆ రోజులే అన్నారు. టెక్నాలజీ పెరిగే కొద్దీ కానీ దాని ద్వారా మనం టెక్నాలజీ ఉపయోగించుకోవాలి, కానీ దాన్ని మనం ఈ రోబో ద్వారా మన జీవితాన్ని దుర్వినియోగం చేసుకోకూడదు. కాబట్టి రోబో మనకి ఎంత అవసరమో అంతవరకే వాడుకోవాలని మనం ఈ పరంగా చెప్పుకుంటాము. అదే మనిషి స్వార్థం పరుడు, అది రోబో స్వార్థపరుడు కాదు. The robo మనం ఏం చెప్తే లోడ్ చేస్తే అదే మనకి వినిపిస్తుంది. కానీ దైవ సేవకుడు కొన్ని సిచ్యువేషన్లు చెప్పకపోవచ్చు, చెప్పవచ్చు, అది అది దైవ నిర్ణయము. అలాగే మనం ఏ వాక్యం చెప్పినా విన్నవాళ్ళు చెప్పేవాళ్ళు ఒక ఫీలింగ్తో చెప్తారు. అది రోబో, అది దాని ద్వారా వినటం వల్ల మనకి ఎటువంటి ఫీలింగ్ ఉండదు.
Ich war positiv überrascht, wie gut es doch funktioniert hat. Aber ähm, eine Sache, die mir natürlich definitiv gefehlt hat, das war einfach Emotionalität.
ఈ వీడియో ద్వారా ఈ వాక్యము, ఈ యొక్క వీడియోని వినండి.
Im Namen des Vaters und des Sohnes und des Heiligen Geistes. Amen. Das macht dein Zorn, dass wir so vergeben. Und vergib uns unsere Schuld, wie auch wir vergeben unseren Schuldigern. Und führe Jahre zu wie ein Gespenst.
Das ist auch die Gefahr. In dem Fall sind es äh, echte SchauspielerInnen. Und man muss natürlich auch immer... Ich habe der künstlichen Intelligenz gesagt, wir sind beim Kirchentag, du bist eine Predigerin und du, das Motto ist, jetzt ist die Zeit. Wie würde ein Gottesdienst ausschauen?
Dieses Gebet im Namen all dessen, was heilig und gut ist. Denn er sorgt für euch. Lasst uns unseren Glauben das Vaterunser. Vater unser im Himmel.
అలాగే అపవాది రోబో ద్వారా దైవ సేవకులు లేకుండా రోబో ద్వారా వాక్యం ప్రకటించాలని వాడు ఒక ప్లాన్తో, వాడు కుయుక్తితో ఆలోచన చేసి ఈ ప్రకారం నడిపిస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి ఆత్మ పరిశోధన చేసుకోండి. ఇన్నాళ్ళు మీరు సెల్ ఫోన్ ద్వారా, టీవీల ద్వారా చర్చికి వెళ్లకుండా సండే రోజు ఇంట్లో కూర్చొని మరి మీరు వాక్యం వింటున్నారు. ఇంకా రాబో రోజుల్లో కూడా రోబో ద్వారా మీరు వాక్యం వినటం వల్ల నిష్ప్రయోజనమే, ఏం ప్రయోజనం లేదు. దానివల్ల క్రియ ఉండదు, పరిశుద్ధాత్మ క్రియ ఉండదు. క్రియ లేనిది వ్యర్థము. మనము చర్చికి వెళ్ళాలా, దైవ సేవకుడు చెప్పే వాక్యం వినాలా. అప్పుడు దేవుడు దైవ సేవకుడు ద్వారా మనకి ఏవి కావాలో, ఏ మాటలు వినాలో, కష్టాల బాధలు అంతా వాక్యం ద్వారా మనకి విడుదలవుతుంది. ఆనాడు ఆదికాండ రెండో అధ్యాయం ఏడో వాక్యం చెప్పినట్టు దేవుడు యెహోవా నేలమట్టితో నరుడు నిర్మించి వాని నాసిక రంధ్రములో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మైనను. చూశారా, దేవుడు తన పోలిక చొప్పున మనిషి నిర్మించాడు. దేవుడు అనుకుంటే రోబోని నిర్మించి వా వాటి ద్వారా సువార్త చెప్పేవాడు కదా. కానీ దేవుడు మనిషి ద్వారా సువార్త అందాలా, మనిషి ద్వారా సేవ చేయాలా, మనిషి ద్వారా పరిశుద్ధాత్మ ద్వారా అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు చేయాలని దేవుడు ఒక సంకల్పం. ప్రియ సహోదరి సోదరుడా, ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరు బహుగా దీవించబడాలని చిన్న ప్రార్థన యేసు ప్రభు నామములో ప్రార్థన చేస్తున్నాను. పరలోక పరమ తండ్రి, మీ శ్రేయోభిలాషి థామస్ రెడ్డి.
సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు తెలియజేసి పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయండి. లైక్ చేసి అనేకులకు షేర్ చేయండి.